Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 8వ వాక్యాన్ని చదువుదాం. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 8వ వాక్యాన్ని మనం చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదగి దలచి మిమ్మును దోచుకొనిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపియున్నాడు. హల్లెలూయా. ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో నా దేవుని బిడ్డలారా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టి ఉన్నాడని ఎంచి అని ఇక్కడ ఈ వాక్యము చెప్పబడి ఉంది. ఆలోచించండి, ఇక్కడ ప్రభు సెలవిస్తున్నాడండి, ఇది యెహోవా వాక్కు అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, తన ప్రజలైనటువంటి ఇజ్రాయేలీలను, తన సొత్తు అయినటువంటి ఆయన జనులను ఎవరైతే ముట్టుచున్నారో నా దేవుని బిడ్డలారా, ఆయన కనుగుడ్డును ముట్టినటువంటి వారిగా ప్రభు ఎంచి ఆ యొక్క వాక్యాన్ని ఆయన మనకు తెలియపరుస్తున్నాడండి. చూడండి నా దేవుని బిడ్డలారా, మనం అనుకుంటామండి, ఇదిగో శత్రువుతో పోరాడటానికి, లేకపోతే ఇదిగో ఈ యొక్క భయంకరమైనటువంటి బలాత్కారులతో పోరాడటానికి ఇదిగో నాకు ఎవరు లేరు, నేను ఒంటరిగా ఉన్నాను, నాకు విజయం లేదు, శత్రువుల దగ్గర నేను ఓడిపోవాల్సిందే, శత్రువు ఎదుట నేను తలదించుకోవాల్సిందే, శత్రువు ద్వారా నాకు అవమానము కలగాల్సిందే అనని మనము కృంగిపోతూ ఉంటామండి. కానీ ప్రభు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, మిమ్మును ముట్టినవాడు మొదట నా కనుగుడ్డును ముట్టి ఉంటాడు. అంటే మిమ్మును ముట్టితే నన్ను ముట్టినట్టు. చూడండి, మనల్ని ముట్టితే అట ప్రభువుని వాడు ముట్టినట్టే అంటండి. ఆ వ్యక్తి ప్రభువుని ముట్టి ఉన్నాడు, ప్రభు కనుగుడ్డును ముట్టి ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటో తెలుసండి, మన ముందు ఆయన నిలిచి ఉన్నాడు. హల్లెలూయా. మన ముందు ఆయన నిలిచి ఉన్నాడు కనుక నా దేవుని బిడ్డలారా, ఇదిగో మొదట ఆయనను ముట్టి తర్వాత మన దగ్గరికి రావాలండి. మనలను అణచాలనుకుంటున్నటువంటి అది ఏ శత్రువైనా, అది ఏ దుష్టుడైనా మొదట ప్రభువును దాటుకొని మన దగ్గరికి రావాలి. ఇంకా చెప్పాలంటే ఈ వాక్యములో ఇంకొక మర్మం ఏమిటనంటే, ప్రభు అట మనలను కనుపాప వలె ఆయన కాచే దేవుడుగా ఉన్నాడండి. మనం ఇప్పుడు కనుపాపుగా ఉన్నాము ఆయనకి. అందుకనే ఇప్పుడు ఇదిగో మిమ్మల్ని ముట్టితే మొదట నా కనుపాపును ముట్టినట్టే, నా కనుగుడ్డును ముట్టినట్టే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నా దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క వాక్యం వింటూ ఉన్నప్పుడు ఇదిగో మనలను ముట్టినటువంటి ప్రతి శత్రువు మొదట ప్రభువుని ముట్టుతున్నాడని మనము ఎంచాలని ఈ వాక్యం సెలవిస్తుంది. కనుక ఇదిగో ఈ రోజున నా దేవుని బిడ్డలారా ప్రార్థన చేద్దామా? ప్రభా, ఇదిగోనైనా ఎవరైతే నన్ను ముట్టుచున్నారో వారిని నువ్వు ముట్టుతున్నావనని మనము ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలు. అయా, ఈ ఉదయకాలం మందునైనా మీరు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవును నా ప్రభా, అయా నా తండ్రి మమ్మల్ని ముట్టినవాడు అయా నీ కనుగుడ్డును ముట్టి ఉన్నాడని సెలవిచ్చావు కనుక ఆ రీతిగా నా ప్రభా అయా నా తండ్రి నీ బిడ్డలు ఏ విషయంలో పోరాడుచున్నారు, ఏ విషయంలో అయితే నలిగిపోతున్నారో అయా వారిని మీరు ముట్టమని నైనా ఆ శత్రువుని మీరు అణిచివేయమని, విజయము దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.